జార్ న్యూస్ తెలుగు గుంటూరు ప్రతినిధి కిమ్స్ శిఖర హాస్పిటల్స్ గుంటూరు ఆధ్వర్యంలో వరల్డ్ హార్ట్ డే వాగాన్ వరల్డ్ హార్ట్ డే సందర్భంగా కిమ్స్ శిఖర హాస్పిటల్స్ గుంటూరు వరల్డ్ హార్ట్ డే వాగతాన్ని సెప్టెంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిది గంటల నుండి ఆసుపత్రి గ్రౌండ్ ఫ్లోర్ రిసెప్షన్ ప్రాంతం నుండి ప్రారంభిస్తుంది ఈ కార్యక్రమంలో ప్రసిద్ధ నటి శివాని నాగర శివాని నగరం పాల్గొని హాస్పిటల్ మేనేజ్మెంట్ మరియు సిబ్బందితో కలిసి సమాజంలో హృదయ ఆరోగ్య అవగాహన పెంపొందించేందుకు వాకతాన్ని ప్రారంభిస్తారు డాక్టర్ నాగశ్రీ హరిత కిమ్స్ శిఖర హాస్పిటల్స్ కార్డియాటిక్ సైన్సెస్ డైరెక్టర్ మాట్లాడుతూ ఒత్తిడితో కూడిన జీవన శైలిలో గుండె వ్యాధులు కేవలం వృద్ధులకు మాత్రమే కాకుండా యువతలకు కూడా తీవ్ర ప్రభావాన్ని చూపుతున్నాయని తెలిపారు శారీరక శ్రమ అసమతుల్య ఆహారం మానసిక ఒత్తిడి యువతలో గుండె సమస్యలకు కారణమవుతున్నాయి చిన్న చిన్న స్కానింగ్లు పరీక్షలతోనే ముందుగానే ప్రమాద సూచికల్ని గుర్తించవచ్చని తెలిపారు కూరగాయలు ఎక్కువగా తీసుకోవడం ఉప్పు చక్కెర తక్కువగా తీసుకుంటూ కొవ్వును తగ్గించుకోవడం ప్రతిరోజు వ్యాయామం స్మోకింగ్ మద్యపానాన్ని పరిమితం చేయడం యోగా ధ్యానం చేయడం వల్ల గుండెపైన ఒత్తిడి తగ్గించి గుండె ఆరోగ్యాన్ని కాపాడవచ్చని తెలిపారు డాక్టర్ ఏ శివప్రసాద్ సీనియర్ కార్డియాలజిస్ట్ హృదయ ఆరోగ్యకరమైన జీవనశైలి పాటించడం మరియు రెగ్యులర్ హెల్త్ చెకప్లు చేసుకోవడం వల్ల గుండె జబ్బుల్ని రాకుండా అరికట్టవచ్చని తెలిపారు ఈ సంవత్సరం వరల్డ్ హార్ట్ డే డోంట్ మిస్ ఏ బీచ్ అనే థీమ్తో జరుగుతుంది ఇది హృదయ వ్యాధుల్ని నివారించడానికి ముందస్తు చర్యలు తీసుకోవడం మరియు హృదయ ఆరోగ్యాన్ని కాపాడుకోవడం ఎంత ముఖ్యమో సూచిస్తుంది ఈ కార్యక్రమంలో సీనియర్ కార్డియోరాసిక్ సర్జన్ డాక్టర్ శ్రీనివాస్ బాబు గారు కిమ్స్ హాస్పిటల్స్ యూనిట్ హెడ్ డాక్టర్ హరికుమార్ గారు తదితరులు పాల్గొన్నారు అందరికీ హాయ్ హలో గుంటూరు ప్రజలందరికీ థ్యాంక్ యూ సో మచ్ నన్ను ఇక్కడ చాలా చాలా ఆనందంగా ఉంది ఇట్స్ వెరీ వామ్ వెల్కమ్ హార్టీ వెల్కమ్ లవ్లీ క్రౌడ్ లవ్లీ వైబ్ వరల్డ్ హార్ట్ డే గుంటూరులో తింద్రశ హాస్పిటల్ దగ్గర మ్యారథాన్లో పార్టిసిపేట్ చేస్తున్నందుకు మీ అందరితో ఇంటరాక్ట్ అవుతున్నందుకు ఇక్కడ వచ్చినందుకు మీకు చాలా చాలా హ్యాపీగా ఉంది ఈ ఆపర్చునిటీ ఇచ్చిన మిస్టర్స్ అండ్ భరత్ రెడ్డి గారు కూడా థ్యాంక్ యూ సో సో మచ్ లుకింగ్ ఫార్వర్డ్ టు లీవ్ యూ ఆల్ అందరికి హ్యాపీ వరల్డ్ హార్ట్ డే అండి ఇరవై తొమ్మిది సెప్టెంబర్ అందరం వరల్డ్ వైడ్ గా వరల్డ్ హార్ట్ డే అనేది సెలబ్రేట్ చేసుకుంటాము ఏదైనా మనం పండగలు ఎలా సెలబ్రేట్ చేసుకుంటాము మన కల్చర్ ఎలా ప్రాపగేట్ చేసుకుంటాము అలాగే ఈ వరల్డ్ హార్ట్ డే అనేది కూడా గుండె జబ్బులు నివారణ కోసం మనం ప్రాక్టీస్ చేస్తూ ఉంటాం గా వింటాం నిన్న దాకా మనతో తిరిగిన వాళ్ళు సడన్ గా మనం హార్ట్ అటాక్ వచ్చి సడన్ గా కొలాప్స్ అయ్యారు అని ఎనభై శాతం ఇలాంటి జబ్బుల్ని మనం ముందు జాగ్రత్తలు తీసుకుంటే ప్రివెంట్ చేయొచ్చు గుండె మొత్తం డామేజ్ అయిన తర్వాత దాన్ని మళ్ళీ రికవర్ చేయలేము సో ముందస్తుగానే మనం తెలుసుకొని ఆ టైం బౌండ్ లో మనం వస్తేనే ఏ డాక్టర్ అయినా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇవ్వగలుగుతారు మనం పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు మన కోసం ఎప్పుడు రన్ చేసేది మన హార్ట్ ఒకటే సో ఈ మధ్య మన లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల డైట్ చేంజెస్ వల్ల తొందరగా చిన్న వయసులోనే పెద్ద పెద్ద హెల్త్ హార్ట్ డిసీజ్ వస్తున్నాయి సో దీన్ని ప్రివెంట్ చేయడం ట్రీట్మెంట్ కంటే కూడా ప్రివెంట్ చేయడం మోర్ ఇంపార్టెంట్ ఆ అవేర్నెస్ మామూలు కామన్ పీపుల్లో పెంచడం కోసం ఈరోజు కిమ్ శిఖర్ ఆఫ్ ఇనిషియేటివ్ తీసుకొని ఈరోజు మా టీం అంతా కలిసి ఒక వాగ్తాన్ని నిర్వహిస్తున్నాం